హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం 9వ భాగం. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మొత్తానికి ఎలాగైతేనేం ఓ గంటా గంటన్నర అవస్థపడి తిరిగి అనుకున్నది సాధించారు. డిజైన్ ఒకటే దొరికింది కానీ కలర్ తేడా. ఆ డిజైన్ లైట్ బ్లూ ఊదా రంగుల కలయికలో ఉండేది. ఇది ఆరెంజీ బ్లూ కలర్లో డిజైన్ కొట్టొచ్చినట్టుగా చాలా న్యాచురల్గా ఉంది. విజయ్ కళ్ళలో అనుకున్నది దొరికిందనే తృప్తి, అనుకున్నది సాధించాననే గర్వం తళతళలాడింది. నిజంగా ఆ డిజైన్ దొరకటం ఎంత అదృష్టం అనుకుంది. విజయ్ మనసులో మాట గ్రహించిన దానిలా అంది సరస్వతి. నువ్వు అనుకున్నది దొరకటం నిజంగా నీ అదృష్టం. లేచిన వేళ మంచిది. మంచి శకునం చూసి వచ్చినట్టున్నావు. ఇంటి వాళ్ళ అబ్బాయే వచ్చాడు. నాలుక చివరి వరకు వచ్చిన మాటని వెనక్కి తీసుకుంటూ, నాకు అలాంటి నమ్మకాలు లేవు, నువ్వు కూడా వచ్చావు, అందుకే దొరికింది అంది నవ్వుతూ. ఈ నమ్మకం ఉందేమిటి అంది సరస్వతి. ఆ, నువ్వు వచ్చావు కాబట్టే దొరికింది దృఢంగా అంది విజయ. మళ్ళీ ఎప్పుడొస్తావు విజయ? ఈసారి మీ అమ్మగారిని కూడా తీసుకురా. అమ్మ ఆవిడ ఎక్కడికి కదలదు, అసలు తిరుబడి కూడా ఉండదులే. రేపు ఆదివారం తీసుకురాకూడదు, చూసి చాలా రోజులైంది. ఆవిడకి కాస్త మనసు తేలిక పడుతుంది. ఆదివారం అయితే మీ బావగారు కూడా ఇంట్లో ఉంటారు, పరిచయం చేస్తాను నవ్వింది సరస్వతి. అలాగే, తప్పకుండా వస్తాను. వస్తే అమ్మని కూడా తీసుకొస్తాను. ఇక వెడతానక్క, అమ్మ నేనేమైపోయాను అని కంగారు పడుతుంది. మ్యాట్నీ వదిలే టైం అవుతుంది అంది విజయ. మ్యాట్నీ ఏమిటి అర్థం కాక ఆశ్చర్యంగా అడిగింది సరస్వతి. మ్యాట్నీకి వెడుతున్నానని చెప్పి వచ్చాలే. ఇద్దరూ నవ్వుకున్నారు. బస్సులో వెడతావా రిక్షాలో వెడతావా? నడిచే వెళతాను. బస్సులో వెళ్ళినా బోళ్ళంత దూరం నడవాలి. రిక్షాలంటే నాకు భయం. ఇంకా ఇక్కడ వీధులవి గుర్తు తెలియదు. ఇంక వెళతానక్క అంది. ఆదివారం తప్పకుండా రా అంది సరస్వతి. సరే అనని విజయ బయలుదేరింది. విజయకి ఇప్పుడు చాలా తృప్తిగా, కించిత్ గర్వంగా కూడా ఉంది. ఇవి తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు దుర్గారాణి మొహం ఎలా ఉంటుంది? నిన్నెవరు తెమ్మన్నారు అంటుందా? అలా ఎప్పటికీ అనదు. చాలా సీరియస్గా మింగేలా చూస్తుంది. పుచ్చుకోవటంలో కూడా చాలా గంభీరంగా పుచ్చుకుంటుంది. ఆ తెలివితేటలు, ఆ నేర్పు ఆవిడకి పుట్టుకతో వచ్చిన విద్యే అయి ఉంటుంది. ఎంత దర్జా, ఎంత గర్వం! విజయ దగ్గరగా వినిపించటంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. బెల్బాటం, నుదురంతా కప్పే జుట్టుతో బాగా పెద్దవనిపించే కళ్ళద్దాలు, వీటితో తనని అంత చనువుగా పిలిచి తనకు అతి దగ్గరగా ఉన్న అతన్ని పోల్చుకోవడానికి ప్రయత్నిస్తూ అలాగే నిలబడిపోయింది. విజయ తనని పోల్చుకోలేదని అతను ఇట్టే గ్రహించేశాడు. తనలో గుర్తుపట్టలేనంత మార్పు వచ్చిందన్నమాట. అలా అనుకోగానే అతనికి కాస్త గర్వం లాంటిది కలిగింది. విజయ మాత్రం ఎంత మార్పు వచ్చింది విజయలో, ఆ నుంచోడంలో, ఆ చూడ్డంలో ఇంకా ఇంకా చాలా ఎదిగింది అనుకున్నాడు. విజయని నిస్సంకోచంగా నకసిక పర్యంతం పరీక్షిస్తున్న వాడిలా అలాగే చూడసాగాడు. తనెవరో కాస్త తికమక పెట్టి హడలగొట్టి తన తెలివితేటలు ప్రదర్శించుకోవాలనుకున్నాడు అతను.
మొదట ఎవరా అని ఆశ్చర్యంగా చూసిన విజయ కళ్ళు అతను మాటా పలుకు లేకుండా అలా సిగ్గు బిడియం అనేది లేకుండా చూస్తుంటే ఒళ్ళు మండి సీరియస్గా అయినాయి. వెంటనే కదిలి ముందుకి వెళ్ళబోయింది. విజయ వెళ్ళిపోతుందని కంగారు పడ్డ అతను, అయితే నిజంగా నన్ను గుర్తుపట్టలేదన్నమాట అన్నాడు నవ్వుతూ. అలా అంటూనే ఎడంచేత్తో కళ్లకున్న కూలింగ్ గ్లాసెస్, కుడి చేత్తో జేబులోంచి రుమాలు తీశాడు. అతను నవ్వేసరికి విజయ అతనెవరో గుర్తుపట్టేసింది. ఎదర పళ్లల్లో కుడిపక్క సగం విరిగిన పన్ను, అతను కళ్ళద్దాలు తీసేసరికి చికిలించిన ఆ కళ్ళు చూసేసరికి, నువ్వా, ఏమిటి అవతారం అంది ఆశ్చర్యంగా. శేషగిరి రుమాలతో కళ్ళద్దాలు తుడుచుకుంటూ, ఏం ఇలా ఉన్నాను అన్నాడు. అలా అంటూ మళ్ళీ విజయకేసి ఆశ్చర్యంగా ఆనందంగా పరీక్షగా చూడసాగాడు. 4 ఏళ్లలో ఎంత మార్పు! విజయ శారీరకంగా బాగా ఎదిగింది. విజయ్ గురించి తండ్రి ఇంట్లో వర్ణించి చెప్పనందుకు మనసులో తండ్రిని తిట్టుకున్నాడు. తన ఆలోచనలు పక్కకు పెట్టి, నీలో చాలా మార్పు వచ్చింది విజయ. 4 ఏళ్లలో ఇంత మార్పు రావటం ఎవరిలోనూ చూడలేదు మెచ్చుకోలుగా చూస్తూ అన్నాడు శేషగిరి. ఎంతమందిలో చూశావేమిటి అంది విజయ నవ్వుతూ. అప్పటికే వాళ్ళిద్దరికేసి దారిన పోయేవాళ్లు వింతగా చూస్తున్నారు. ఇది శేషగిరి గ్రహించాడో లేదో కానీ ఏం పట్టించుకోలేదు. విజయ్కి ఇబ్బందిగా అనిపించింది. ముందుకి అడుగు వేసింది. శేషగిరి కూడా విజయని అనుసరించాడు. మళ్లీ కళ్ళద్దాలు పెట్టుకుంటూ అన్నాడు, నీలో మాత్రం చాలా చూశాను. చాలా అన్న చోట వత్తి పలుకుతూ చివ్వున తలతిప్పి చూసింది విజయ. కూలింగ్ గ్లాసెస్ ఉన్న మూలంగా అతని కళ్ళల్లో ఏం దాగుందో కనుక్కోవటం కష్టమే అయింది. నవ్వుతున్న పెదవులు ఏ భావాన్ని వ్యక్తం చేయలేకపోయాయి. నువ్వు మారలా హిప్పీలా మీ అమ్మా నాన్న ఊరుకున్నారా? కొత్త నీరు వస్తే పాత నీరు కొట్టుకుపోవటం సహజం. కానీ పాత నీరు ఉన్నచోటే నిలబడి కొత్త నీరుని రాకుండా చేయలేదుగా. ఒకవేళ పెద్దరికంతో అలా చేయ ప్రయత్నిస్తే నిలవున్న నీరు ఏమవుతుంది? క్షణం ఆగి విజయకేసి చూశాడు. విజయ ఏమీ అనకపోవటంతో ఏమిటో తెగ వాగేస్తున్నట్టున్నాను అన్నాడు. విజయ చిన్నగా నవ్వి ఊరుకుంది. ఏమంటుంది? రోజుకో ఫ్యాషన్ మారే ఈ రోజుల్లో బట్టలు మార్చినట్టుగా అభిప్రాయాలు కూడా మార్చే ఈ యువతరం, నేను యువతరం మనిషిని అని ఛాతీ విరుచుకుని చెప్తున్నట్టుగా ఈ ఫ్యాషన్లన్నీ పంచభూతాల్లో ఒకటైన పవిత్రమైన నీరుతోనా పోల్చటం. ఆహా అనుకుంది. ఏమిటో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నట్టున్నావే అన్నాడు. ఆలోచించడానికి ఏముంది అంది నవ్వుతూ. ఎన్నాళ్ళైంది వచ్చి అని అడిగాడు. ఆ ప్రశ్నతో నవ్వుతున్న పెదవులు ముడుచుకుపోయాయి. కోపంతో దవడలు బిగుసుకున్నాయి. వాళ్ల మూలంగానేగా తన తల్లి అలాంటి పనికి ఒప్పుకుంది. వీళ్ళ మాటలు నమ్మేగా తన తల్లి ఇక్కడికొచ్చి ఉంది. తన తల్లి ఈ ఊరు రాకపోతే అక్కడే వేరే ఉండడము ఏదో ఒకటి జరిగేది. ఇలాంటి పరిస్థితి మాత్రం వచ్చేది కాదు. 4 రోజులైంది. మామూలుగానే అన్నా కంఠమంచున పదును ఉంది. ఇది శేషగిరి గ్రహించాడు. 2-3 క్షణాలు ఆగి సారీ విజయ అన్నాడు. ఎందుకని విజయ అడగలేదు. అతను చెప్పనూ లేదు. ఇద్దరూ కొద్దిసేపు మౌనంగానే నడిచారు. తర్వాత శేషగిరే అడిగాడు, ఇంకేంటి విశేషాలు? ఏమున్నాయి? పొడిగానే జవాబిచ్చింది విజయ.
ఆ ప్యాకెట్ ఏమిటి అని అడిగాడు విజయ చేతిలో ప్యాకెట్ చూసి. ఏవో ఇంట్లోకి సామాన్లే అంది. ఏం సామాను అని అడుగుదామనుకుని అంతలో ఏమనుకున్నాడో ఊరుకున్నాడు. ఖాళీ ఆటో వెళుతుంటే చప్పట్లు కొట్టి రమ్మని పిలిచాడు. విజయ్ కూడా ఆగిపోయింది. అతను ఎక్కడికో వెళతాడు కాబోలు, లేకపోతే ఇంటికి ఆటోలో వెళతాడేమో అనుకుంది. అతను అలా ఆటో ఎక్కాక తనిటు పోవచ్చనుకుంది. ఆటో వచ్చి వీళ్ల ముందు ఆగింది. శేషగిరి రా విజయ అన్నాడు ముందుకు అడిగేస్తూ. విజయ తెల్లబోయింది. నేనా? ఎక్కడికి? నుదురు చిట్లించి అడిగింది. ఎక్కడికేమిటి? మా ఇంటికి అన్నాడు. నేనిప్పుడు రాలేను గిరి. అదేమిటి విజయ? నిన్ను తీసుకెళ్దామని ఆటో పిలిచాను. ప్లీజ్ రా విజయ బతిమాలే ధోరణిలో అన్నాడు. నేను ఇంటి దగ్గర బయలుదేరి చాలాసేపు అయింది గిరి. అమ్మకి గంటలో వస్తానని చెప్పి వచ్చాను. కంగారు పడుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం విజయకి అసలు ఇష్టం లేదు. మేనమామ 2-3 సార్లు ఎంతో బతిమాలాడు రమ్మని. ఒకసారైతే కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. మేనమామతో వెళ్ళంది గిరితో వెడుతుందా? ఎలాగైనా సరే ఆటోలో తన పక్కన కూర్చోబెట్టుకుని తీసుకెళ్లాలనే కుతూహలాన్ని చంపుకోలేకపోతున్నాడు శేషగిరి. విజయ్ లాంటి అందమైన అమ్మాయిని పక్కన కూర్చోబెట్టుకుని వెళ్ళటంలో ఎంత థ్రిల్ ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి సువర్ణావకాశం తనకి కొద్ది క్షణాల్లో దక్కబోతుందని మురిసిన శేషగిరికి విజయ నిరాకరించటంతో అందిన స్వర్గం చేజారినట్టే గిలగిల్లాడాడు. మళ్ళీ ఒక గంటలో నిన్ను తీసుకెళ్లి దిగబెడతాగా, కాదనకు ప్లీజ్ అన్నాడు. ఆ బ్రతిమాలటం విజయకి నచ్చలేదు. ఇదేం ఆపేక్ష కాదు, ఆ తీరే తెలుస్తుంది. ఇంకా నిలబడ్డం మంచిది కాదనుకుంది. అప్పటికే శేషగిరి చాలా దగ్గరగా వచ్చేశాడు. ఆఖరికి చెయ్యి పట్టుకుని లాక్కెళ్లేటట్టుగా కనిపించాడు విజయకి. ఆ ఇద్దరినీ చాలా కుతూహలంగా చూస్తున్నాడు ఆటోవాడు. అప్పటికే దారిన పోయేవాళ్లు వీళ్ళని చూస్తున్నారు. వెళ్లేవాళ్లు కూడా మెడలు వెనక్కి తిప్పి మరీ చూస్తున్నారు. విజయ్కి క్షణం కూడా అక్కడ నిలబడాలనిపించలేదు. వస్తాగిరి అంటూ ముందుకు కదిలింది. శేషగిరి చటుక్కున విజయ్ చేయి పట్టుకున్నాడు. విజయ చివ్వున వెనక్కి తిరిగింది. ఆ కళ్లల్లో కోపానికి క్షణంసేపు తెల్లబోయాడు. కొంచెం భయం వేసింది. వెంటనే చేయి వదిలేశాడు. ప్లీజ్ విజయ, చూడు అంతా ఎలా చూస్తున్నారో. శేషగిరి మాట పూర్తి కాకుండానే ఓ బలమైన చెయ్యి భుజం మీద పడటంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. లావుగా పొడుగ్గా ఉన్న మనిషి తనకేసే కోపంగా చూసేసరికి హడిలిపోయాడు శేషగిరి. ఏదో చెప్దామనుకున్నాడు. నోరెండిపోయింది. పెదాలు విడివడలేదు. అలాగే తెల్లబోయినట్టు చూస్తుండిపోయాడు. విజయ్కి ఏమిటో అర్థం కాకుండా పోయింది. కళ్ళెర చేసి ఆ పెద్ద మనిషి అన్నాడు. ఏమిటయ్యా, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకున్నాను. ఆ పిల్లని ఎక్కడికి రమ్మని బలవంతం చేస్తున్నావు? నడి రోడ్డు మీద నీకింత ధైర్యమా? ఈసారి శేషగిరితో పాటు విజయ కూడా తెల్లబోయింది. ఏదో చెప్పాలనుకుంది. శేషగిరి మాట్లాడకపోవడంతో ఆ పెద్ద మనిషికి అనుమానం ఎక్కువైంది. ఏం మాట్లాడవేం? పోలీసుల్ని పిలవమంటావా?
ఆ వేషం చూడు అన్నాడు అప్పుడే అలాంటి వాణ్ణి చూసినట్టుగా. శేషగిరికి ఆ పెద్ద మనిషిని చాచి లెంపగాయ కొట్టాలన్నంత కోపం వచ్చింది. విజయ్ మీదైతే చెప్పలేనంత కోపం వచ్చింది. ఏమిటండి మీరు మాట్లాడేది? పోలీసులను పిలుస్తారా? పిలవండి. ఇలాంటి అధిక ప్రసంగాలు చేయకుండా మిమ్మల్ని అప్పగిస్తాను. ఆ అమ్మాయి ఎవరనుకున్నారు? మా అత్తయ్య గారమ్మాయి. ఆ పెద్ద మనిషి తెల్లబోయాడు. అవునా అన్నట్టుగా విజయకేసి చూశాడు. ఎందుకంటే ఎంత నమ్మకంగా చెప్పినా ఏదీ నమ్మడానికి ఏమాత్రం వీలులేని రోజులివి. విజయ్కి సిగ్గుతో ప్రాణం చచ్చిపోయింది ఈ గొడవతో. ఇంకా అప్పుడు తన్ని చెప్పకపోతే ఆ పెద్ద మనిషి నమ్మేలా లేడు. అప్పటికే ఏదో వింత జరుగుతున్నట్టుగా చుట్టూరా మూగేశారు జనం. అవునండి, మా మామయ్య గారబ్బాయే. వాళ్ళింటికి వెళదాం రమ్మన్నాడు. ఆలస్యంగా వెళ్తే మా అమ్మ కంగారు పడుతుందని రానంటున్నాను. ఇంతలో మీరు అంతా వివరంగా చెప్తే గాని ఆ పెద్ద మనిషి నమ్మేలా కనిపించలేదు విజయకి. ఇంత క్రితం శేషగిరికేసి అంత కోపంగా చూసిన ఆ పెద్ద మనిషి గిరికేసి ప్రేమగా చూస్తూ వాత్సల్యం నిండిన స్వరంతో, చూడబ్బాయ్, నువ్వు నాకన్నా చాలా చిన్నవాడివి. నిన్ను క్షమించమని అడగకూడదు. నీ విషయంలో చాలా పొరపాటు పడ్డానోయ్, ఏమీ అనుకోకు. ఇలాంటివి ఎన్నో వింటూ ఉంటాం, అందుకని భుజం తడుతూ ఏమీ అనుకోకు అని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇలాంటివెన్నో అంటాడేమిటి అనుకున్న శేషగిరి మింగేలా చూశాడు వెళ్ళే ఆయన కేసి. అక్కడ గుమికూడిన వాళ్ళందరూ తలో విధంగా అనుకుంటూ వెళ్ళిపోయారు. సారీ గిరి, నా మూలంగా నీకు అవమానం జరిగింది అంది పశ్చాత్తాప స్వరంతో. భలే, ఆ థ్రిల్ మాట ఎలా ఉన్నా ఈ థ్రిల్ ఎప్పటికీ మర్చిపోలేనిది మనసులో అనుకోబోయి పైకే అనేశాడు. ఏమిటి అర్థం కానట్టు అడిగింది. ఏం లేదులే అంటూ ఆటో కోసం చూశాడు. ఈ గొడవలో ఎప్పుడు వెళ్ళిపోయాడో ఆటో లేదు. ఈ గొడవలో వాడు కాస్త పోయినట్టున్నాడు అన్నాడు. మళ్ళీ ఏ ట్యాక్సీని పిలుస్తాడోనని కంగారు పడ్డ విజయ, వస్తాగిరి, అమ్మ ఇప్పటికే చాలా కంగారు పడుతూ ఉంటుంది అంది. చాలా నిరాశగా కొద్దిగా విసుగ్గా కూడా చూశాడు గిరి. నీ గురించి నాకింత మాట వచ్చిందని నువ్వే ఒప్పుకున్నావు, ఇప్పుడైనా రావా విజయ అన్నాడు. ఇంకా మర్యాదగా చెప్తే గిరి వినడని గ్రహించేసింది. చూడు గిరి, మేము ఒక ఇంట్లో వంట మనుషులమన్న సంగతి మర్చిపోతున్నట్టున్నావు. ఇప్పటికే అమ్మ పనితో సతమతమవుతూ ఉంటుంది. నిన్నటి నుండి ఒంట్లో బాగుండలేదు కూడాను. తీరుబడి ఉన్నప్పుడు నేనే తప్పకుండా వస్తాను సరా అని చిన్నగా నవ్వి, వస్తాను, అందర్నీ అడిగానని చెప్పు అంటూ గబగబా నడిచి వెళ్ళిపోయింది. విజయ వెళ్ళిన వైపు ఓడిపోయిన వాడిలా అలాగే చూస్తుండిపోయాడు గిరి. గిరున వెనక్కి తిరిగేసరికి ఇందాకటి పెద్ద మనిషి కొట్లో కూర్చుని తనకేసే చూస్తుండటంతో ఇంకా వాడికి అత్త కూతురంటే నమ్మకం లేదులా ఉంది. వాడికి మేనత్తలు వాళ్ళ కూతుళ్ళు లేరేమో. చిచ్చుబుడ్డి వెధవ ఎలా చూస్తున్నాడో మిడిగుడ్లేసుకుని సణుక్కుంటూ వెళ్ళిపోయాడు శేషగిరి. విజయ తిన్నగా గదిలోకి వెళ్ళి ప్యాకెట్ అల్మరాలో పెట్టి బయటికి వచ్చింది. వచ్చావా? ఇప్పుడే అనుకుంటున్నాను అంది తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ.
అక్కడ రవి లేకపోతే రాక ఏమవుతాను అనేదే. దానికి సాయం రవీంద్ర చూపులు ఏదో కనిపెట్టాలన్నట్టుగా ఉన్నాయి. తను సినిమాకి వెళ్ళినట్టు చెప్పినట్టుంది. అందుకే అలా చూస్తున్నాడు అనుకుంది. తల్లి ఇచ్చిన టీ తీసుకుంటూ సరస్వతి విషయం చెప్పింది. తర్వాత బట్టలు మార్చుకుందామని గదిలోకి వెళుతుంటే హాల్లో రవీంద్ర ఎదురుపడి సినిమా బాగుందా అని అడిగాడు నవ్వుతూ. అతను అలా ఎందుకు అడిగాడో విజయ్కి అర్థమైంది. ఆ చాలా బాగుంది అనేసి గబగబా వెళ్ళిపోయింది. బయట పచార్లు చేసి చేసి విసుగెత్తిన రాణి అప్పుడే లోపలికి వస్తూ రవి నవ్వుతూ విజయని అడగటం, విజయ జవాబు చెప్పటం కళ్ళబడింది. రాణికి విజయ్ అంటే ఆ క్షణంలో చాలా ఈర్ష్య అనిపించింది. తాను అంత దగ్గరగా వెళ్ళి చనువుగా మాట్లాడితే పోట్లాడినట్టుగా వ్యాఖ్యానించినట్టుగా మాట్లాడే రవి విజయ్తో ఎంత మృదువుగా మాట్లాడతాడు? రవి ఎంత మృదువుగా మాట్లాడినా విజయ అంత నిర్లక్ష్యంగా పట్టనట్టుగా మాట్లాడుతుందేమిటి? ఆ అంతా నటన, చాలా నంగనాచి. ఏమిటి అలా నిలుచుండిపోయావు అన్న రవి మాటలతో తేరుకుంది రాణి. సూటిగా రవీంద్ర కళ్ళల్లోకి చూస్తూ అంది, ఏం నుంచోకూడదా? ఏం చూడకూడదా? అతని కనుబొమలు ప్రశ్నార్థకంగా వంగాయి. ఏం అలా ఉన్నావు? ఒంట్లో బాగుండలేదా అన్నాడు. అర్ధరాత్రి అపరాత్రి అనుకోకుండా నువ్వు సేవలు చేస్తానంటే ఏ జ్వరం లాంటిదో తెచ్చుకుంటాను అంది వ్యంగ్యంగా. రాణి అలా ఎందుకందో అర్థమైపోయింది. ఈసారి రాణి స్వభావం మరీ వింతగా కనిపించింది అతనికి. అతనేం మాట్లాడకపోయేసరికి నీ దయవల్ల ఒంట్లో బాగానే ఉంది. ఏం మాట్లాడకుండా కళ్ళు వాల్చి ఏదో కనిపెట్టాలన్నట్లు తనకేసి అలా చూడటంతో రాణికి ఇబ్బంది అనిపించింది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. మేడ మీదకి వెళ్ళి కాసేపు తిరిగింది. అయినా మనసు చల్లబడలేదు. వచ్చి బాల్కనీలో నిలబడింది. రవీంద్ర ఎక్కడికో వెళుతుంటే పిల్లలు అతని చెయ్యి పట్టి ఆపేశారు. మాతో కాసేపు ఆడి వెళ్ళు అంటూ. రేపు తప్పకుండా ఆడతాను, కొంచెం సేపే బాబాయ్, ఈరోజు విజయ కూడా ఆడలేదు, ఇంకా తప్పదన్నట్టు ఆగిపోయాడు రవి. పదంటే 10 నిమిషాలు ఆడతాను మరి అన్నాడు. ఓ అలాగే సంబరంగా ఒప్పుకున్నారు పిల్లలు నలుగురు. ఇదంతా బాల్కనీలో నుంచి రాణి చూస్తూనే ఉంది. పిల్లలు అడగటం మొదట రవీంద్ర ఒప్పుకోకపోయినా వాళ్ళు కాస్త ఇదిగా అడిగేసరికి బయటికి వెళ్ళబోతూ కూడా అతను అంగీకరించటం. అతను తల్లి మాట పిల్లల మాట మినహాయించి ఇంకెవరి మాట తనకు నచ్చందే అంగీకరించడని రాణి ఎప్పుడో గ్రహించేసింది. అయినా సరే తనంటే అతను కుతూహలం చూపించటం లేదని గ్రహించినప్పుడల్లా మనసు భగ్గుమంటుంది. అది వరకు సంగతి వేరు. తను వచ్చినా 10-15 రోజులుండి వెళ్ళిపోయేది. ఓ వారం రోజులు రవితో అటూ ఇటూ తిరిగేది. ఆ తర్వాత అక్కగారితో తిరిగేది. ఆ తర్వాత ప్రయాణం. అసలు అశాంతి అనేదే ఉండేది కాదు. దుర్గారాణిలా రాణికి కూడా అందరూ తన మాటే వినాలని, అంటే అందరికన్నా ఓ ప్రత్యేకమైన భావం అందరిలోనూ ఉండాలనే స్వభావం ఉంది. దుర్గారాణికి ఆ తెలివితేటలు నేర్పు ఉన్నాయి. రాణికి అది లేదు. తన మాటకి ఎదుటివాళ్లు విలువ ఇవ్వట్లేదు అని అనుమానం కలిగేసరికి రోషం వచ్చేస్తుంది. దాంతో ఉచితానుచితాలు తెలియకుండా ఏదో ఒకటి తేలిక మాటలు మాట్లాడేసి బయటపడిపోతుంది. అప్పుడు కూడా తనని లెక్క చేయకపోతే ఊరుకోవడం.
దుర్గారాణి ఇలా బయటపడిపోదు, ఉడుక్కున్నట్టుగా కనిపించదు. ఆవిడ తీరే వేరు, ఆ ప్రత్యేకతే వేరు. ఆ విషయంలో ఆవిడికి ఆవిడే సాటి అనిపించేలా ఉంటుందావిడ ప్రవర్తన. రవీంద్ర కాసేపు ఆడి బయటికెళ్ళిపోయాడు. రాణి వెనక్కి తిరిగేసరికి, ఇక్కడేం చేస్తున్నావే రాణి, నీకోసం ఇల్లంతా చూస్తున్నాను అంటూ దుర్గారాణి వచ్చింది. ఇంత క్రితమే వచ్చానులే పొడిగా అంది రాణి. ఏమిటలా ఉన్నావు? రాణి చిన్నబోయినట్టుగా ఉండటంతో అడిగింది. ఏమిటో అక్క, ఇక్కడేం తోచటం లేదు నాకు. విజయవాడకే వెళ్ళిపోవాల్సిందేమో, పొరపాటు చేశాను అంది దిగులుగా. అదేమిటి రాణి, కాలేజీలు తెరవని నాతో పట్టుమని 5 నిమిషాలు మాట్లాడతావా? అయినా నీకక్కడ ఆదరణ ఏముంది రాణి? అన్నయ్య వదిన ఇంక తప్పదురా అన్నట్టుగానే ప్రవర్తిస్తున్నారు గాని నిజమైన ఆప్యాయత ఉందా నువ్వంటే? అయినా నువ్విక్కడే ఉంటే మావయ్యకి చెప్తాను. రవి అంగీకరిస్తే ఈ సంవత్సరమే మీ పెళ్లి జరిపిస్తే నాకు సహ నిశ్చింత అంది. రవీంద్ర ఈ పెళ్లికి ఒప్పుకుంటాడా లేదా అన్నదే ఆవిడికి సందేహం. ఒప్పుకుంటే తను చాలా సమస్యల నుండి బయటపడ్డట్టే. రవి ఒప్పుకుంటాడని రాణికి అస్సలు నమ్మకం లేదు. ఈ అపనమ్మకం ఈసారే కలిగింది రాణికి. రాత్రి 11 గంటలు దాటినా ఆ ఇంట్లో అందరూ తలో విధంగా నిద్రపట్టక అవస్థపడుతున్నారు. రావుగారు శ్రీహరి రఘుని గురించిన ఆలోచనలతో నిద్రపట్టడం లేదు. రఘు చేతిలో ఈసారి డబ్బు చాలా తొందరగా అయిపోయింది. భార్య కోసం కోపం పోగొట్టడానికి భార్యని అటూ ఇటూ తిప్పడంలో చేసిన దొంగతనం బయటపడటంతో భార్యకు కోపం రానే వచ్చింది. చేతిలో డబ్బు అయిపోయింది. మళ్ళీ భార్య కోపం పోగొట్టాలంటే కాస్త ఎక్కువగానే డబ్బు కావాలి. లేకపోతే ఇంటికి రావటం అంటే నరకంలోకి వస్తున్నట్టే. అయినా మామూలు ఖర్చులకు కూడా అతనికి చేతిలో బొత్తిగా డబ్బు లేదు. ఎప్పుడూ పర్సు నిండుగా ఉంటేగాని తృప్తిపడని రఘు ఇప్పుడు గాలికి వదిలిన బెలూన్లా ఆ పర్సుని చూసుకునేసరికి మతిపోయినంత పని అవుతుంది. అది మర్యాదగా అడిగితే రాదని అతనికి తెలుసు. ఆ రోజు ఉదయం శ్రీహరి రఘుని పిలిచి అర్జెంటుగా బొంబాయి వెళ్ళాలి అని చెప్పాడు. అది తన అదృష్టంగా భావించిన రఘు నేను వెళ్ళలేను అన్నాడు. ఇలాంటి అవకాశాన్ని అతను జార విడుచుకోదలుచుకోలేదు. ప్రతిసారి ఇదో తమాషా అయిపోయిందేమిట్రా, ఎవరికో పుణ్యానికి చేస్తున్నట్టు బాధపడతావేమిటి విసుగ్గా అన్నాడు శ్రీహరి. మీరేమైనా అనుకోండి, నా వల్ల కాదు తిరగడం. ఇక్కడ పనులు నేనే చూస్తాను, నువ్వెళ్ళు నిర్లక్ష్యంగా కాస్త పెంకెగానే అన్నాడు రఘు. దాంతో ఇద్దరూ కాసేపు వాదించుకున్నారు. ఇది రావుగారి వరకు వెళ్ళింది. అయినా రఘు లెక్క చేయలేదు. అది వరకు తండ్రి వరకు వెళ్లకుండానే తనకు కావలసిన డబ్బు రాబట్టుకుని వెళ్ళేవాడు. ఇలా చేయటంలో తండ్రి అంటే చాలా భయపడతాడని కానీ లేక చాలా గౌరవం అని కానీ అనుకోవడానికి లేదు. ఆయన వరకు వెళితే ఆయన ఆరాలు అడిగితే కాస్త తడుముకోవలసి వస్తుంది. అన్నగారిని డబాయించడం వేరు. ఇప్పుడు దానికి కూడా సిద్ధపడ్డాడు రఘు. నీకేం లోటని తండ్రి అడిగితే లోపల కాస్త బెదురుగా ఉన్నా పైకి బింకంగానే జవాబిచ్చాడు. ఏదో ఒకటి ఖర్చు పెట్టుకోవాలని ఉంటుంది కొంత వయసు వచ్చాక.
నా భార్యే మనసు పడి ఫలానా చీర కొనిపెట్టమని నోరు విడిచి అడిగితే నా చేతికి డబ్బు వచ్చాక నా ఖర్చులు తగ్గించుకొని ఆవిడ మనసు పడి అడిగింది కదా అని కొనివ్వటం, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. మచ్చుకి ఒకటి చెప్తున్నాను. ఇలా చెప్పుకోవటం కూడా చాలా సిగ్గుచేటు. నేలచూపులు చూస్తూ చాలా వినయంగా అన్నాడు. చెట్టంత కొడుకు నా అవసరాలకి డబ్బు చాలటం లేదు అని చెప్తుంటే ఏమంటారు ఎవరైనా? భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ఉన్నప్పుడు డబ్బు ఎంత ధారాళంగా ఖర్చు చేస్తారో ఆ ఇంట్లో అందరికీ తెలిసిందే. ఏం చేయడానికి రావుగారికి పాలుపోలేదు. ఇప్పుడేదో సద్దుమణిగినా ఇలా 2-3 సార్లు డబ్బు చేతికి అందకపోతే ఇలాంటి వాళ్ళు పంపకాలు అడగడానికి కూడా వెనక్కి పోరు. అలా జరిగినాడు చేతికి చిక్కింది 4 రోజుల్లో హారతి కర్పూరంలా హరింపజేస్తారు. ఏం చేయాలి? ఇది వాళ్ళ సమస్య. అస్త్రం ప్రయోగించాము, అది సక్సెస్ అవుతుందా కాదా, లేకపోతే ఏం చేయాలి? ఇది రఘు ఆలోచన. ఈ మనిషిని ఎలా దారిలో పెట్టాలి? అసలు తను బతికుండగా ఈయనకి బుద్ధి అనేది వస్తుందా? తనకి తెలివితేటలు లేకపోతే చెప్తే వినొచ్చు, చూసి నేర్చుకోవచ్చుని. ఈ ఇంట్లోంచి బయటపడితే ఒకరికొకరు దగ్గరవ్వచ్చు, అప్పుడు ఈ మనిషిలో మార్పు రావచ్చు. అసలు ఈ ఇంట్లోంచి బయటపడేదెట్లా? తన బతికింతేనా? ఇది జానకి ఆవేదన. ఇంతవరకు తనకు ఆ ఇంట్లో ఎదురుపడి ఎదురు చెప్పేవాళ్ళు తక్కువే. జానకి ఏదైనా కోపం వచ్చినప్పుడు ముందు వెనక ఆలోచించకుండా గబగబా 4 మాటలనేది గదిలోకి పోయి ఏడుస్తూ పడుకుంటుంది. అప్పుడు తను 4 అంటుంది. ఆ సంగతి వేరు. రవికి గనక రాణిని చేసుకుంటే ఇంకా ఆ ఇంట్లో తనకి విరోధులు ఉండరని ఆవిడ ఆలోచన. రవి ఆవిడ మాటని ఎంత లెక్క చేయకపోయినా రాణి తన మాటే వింటుంది. అప్పుడు అతను ఏదైనా మాట విసిరినా అంత పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదే వేరే సంబంధం అయితే ఆ వచ్చిన అమ్మాయి తనకి ప్రత్యర్థిగా తయారవుతుంది. మామయ్య ఒప్పుకున్నారు, అత్తయ్యది ఏం లేదు. రవి ఒప్పుకుంటాడా? రవి ఒప్పుకోకపోతే ఎలాగైనా రవిని ఒప్పుకునేలా చేయాలి. ఎలా? ఇది దుర్గారాణి ఆలోచన. రవి ఒప్పుకుంటాడా? అక్క ఏదైనా సాధించగలదు, కానీ ఈ విషయం అనుమానమే. కారణం రవి ఎవరి మాట లెక్క చేయకపోవటమే. ఆశా నిరాశల మధ్య కొట్టుకుంటున్న రాణి నిద్రపటక అటూ ఇటూ దొర్లసాగింది. ఇంకా ఈ జీవితం ఇంతే, తన బతుకి సంతోషమనేది లేదు. తన అదృష్టం బాగుంటే ఈ పక్షపాతం ఎందుకు వస్తుంది? ఎప్పుడూ ఉండే దిగులే అయినా ఈరోజు రెట్టింపుగా బాధిస్తుంది మహాలక్ష్మమ్మ గారిని. దానికి కారణం రాణిని రవి చేసుకుంటే బాగుంటుందని రావుగారు అనటంలో ఎక్కడో తళుకు తళుకుమంటున్న ఆశాకిరణం ఈ మాటతో పూర్తిగా మూసుకుపోయినట్టుగా అనిపించింది ఆవిడికి. విజయని ఓ ఇంటిదాన్ని చేయాలి. ఇది తను చేయగలదా? కన్న కొడుకు ఉండి కూడా ఏ దిక్కు లేనట్టయింది పాడు జీవితం. విజయని ఒక ఇంటిదాన్ని చేసేస్తే తను ఏమైనా పర్వాలేదు. ఆ రోజు వస్తుందా? నిత్యం ఇదే ఆలోచన అయినా ఈరోజు మరీ గడ్డు సమస్యలా అనిపించసాగింది సుందరమ్మకి.
అమ్మ కళ్ళు కప్పి తేవడమైతే తెచ్చాను. ఇది దుర్గారాణికి అందజేయటం ఎలా? ఇది విజయ ఆందోళన. రవీంద్ర అతను నిద్రపోలేదు. రెండు చేతులు తల కింద పెట్టుకుని సీలింగ్ కేస్ చూస్తూ పడుకున్నాడు. ఇది అని చెప్పలేని భావం అతని మనసుని ఆవరించింది. ఏమిటది? తరువాయి భాగం మరో వీడియోలో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.